నిజంగానే అంటే ఆహ్, పెళ్ళికి సంబంధించి అసలు వివాహ వ్యవస్థకు సంబంధించి చాలా పచ్చి నిజాలు మాట్లాడారు సార్. ఎందుకు జరుగుతుంది? ఏం జరుగుతుంది? అనేది చాలా కూలంకుషంగా వివరించి చెప్పారు.
వ్యవస్థ ఫెయిల్డ్, వివాహ వ్యవస్థ ఫెయిల్డ్.
అదే.
నాదొకటి దాన్ని ఏమంటారు, ఒక డైలాగ్ అంటారు దాన్ని, నా డైలాగ్ ఉంటుంది ఒకటి. అది ఈ రోజులలో ఎవరన్నా వివాహం చేసుకోవాలంటే అడ్వకేట్ని పక్కన పెట్టుకొని చేసుకోమని చెప్తాను.
హ్మ్. అవును. ఈ పె- పెళ్ళికి ముందు
అడ్వకేట్నైనా పక్కన పెట్టుకోవాలా, లేదంటే ఓ పది లక్షలు బ్యాంకులో వేసుకొని నాలుగు కేసులకు ప్రిపేర్ అయినా పెళ్లి చేసుకోవాలి. ఇది ఇది నాది సిగ్నేచర్ డైలాగ్ అంటారు దాన్ని, ఏమంటారు కదా, ఇది నా డైలాగ్ ఇది.
సార్ సార్ ఇంకొక లాస్ట్ క్వశ్చన్ సార్. పెళ్ళికి ముందు అగ్రిమెంట్ చేసుకున్నాం అనేది కొన్ని కొన్ని కంట్రీస్ లో ఉంది. అలా మనం కూడా ఆ అగ్రిమెంట్ వ్యవస్థ అనేది అది సెక్యూరిటీ కోసం అంటారా?
డెఫినెట్లీ వస్తుంది అగ్రిమెంట్ ఫ్యూచర్లో.
పీస్ కోసం అంటారా?
సెక్యూరిటీ పీస్ ఏం లేదు, ఎవరు ఎవరిని మోసం చేయకుండా ఉంటాం అంతే. ఇంకా సెక్యూరిటీ పీస్ అంటే ఏం లేదు.
ఉమ్,
అగ్రిమెంట్ అనేది ప్రధానంగా ఏంటంటే విడిపోవాల్సి వచ్చినప్పుడు, ఇప్పుడు మన ఇండియాలో ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి విడిపోవాలనే ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది పెళ్ళైన తర్వాత. కానీ విడిపోవటానికి క్యాలిక్యులేషన్ సెట్ కాక విడిపోరు.
ఉమ్,
కానీ ప్రీమారిటల్ అగ్రిమెంట్ ఏంది అంటే నీకు విడిపోవటానికి ఈజీ చేసేస్తుంది. దాంట్లో ముందే విడిపోవడానికి ఏందో రాసేస్తారు.
రైట్.
ఏదన్నా కారణం పడ్డ విడిపోవాల్సి వస్తే కథం టర్మ్స్ అండ్ కండిషన్ రాసేస్తారు.
ఉమ్,
సో వాళ్ళు పెళ్లి చేసుకునేటప్పుడే విడిపోవడానికి వాళ్ళకి అవగాహన ఉంటుంది, ఓహో నేను విడిపోవాలంటే ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ పాటించాలా అని.
ఓకే. దాన్ని బట్టి డెసిషన్ తీసుకోవచ్చు.
దాన్ని బట్టి ఏంటంటే అప్పుడు వాళ్ళకి ఇద్దరికి క్లారిటీ ఉంటుంది, అరే ఇది అవుతుంది అది అంతే అంతే తప్ప భయం ఉంటుంది, ఓహో అగ్రిమెంట్లోకి ఎంటర్ అయినామని.
ఈజీ అవుతుంది డెసిషన్.
జనరల్గా హిందూ మ్యారేజ్ వ్యవస్థ ఏముంటుంది అంటే సాక్రిఫైస్ అంటాం మనం. హిందూ వివాహ వ్యవస్థ ఏంది అంటే సాక్రిఫైస్. సాక్రిఫైస్ అంటే త్యాగం.
త్యాగం చేయటమా? సర్దుకుపోవటం కాదా?
త్యాగమే హిందూ వ్యవస్థ. సర్దుకుపోవడం ఎక్కడిది, సర్దుకుపోతే వివాహ వ్యవస్థ ఎక్కడిది, త్యాగమే. ఒక వ్యక్తి కోసం భర్త త్యాగం చేయాల్సిందే, భార్య త్యాగం, ఇద్దరు త్యాగాలు చేస్తున్న వివాహ వ్యవస్థ అంతే.
ఉమ్,
దాంట్లో సర్దుకుపోతే దాన్ని వివాహ వ్యవస్థ ఎందుకంటారు?
త్యాగం స్వార్థంగా మారిందంటారా?
మొన్న అదేమో చదువుతుంటే గుర్తొచ్చింది నాకు, నెమలి నాట్యం చేస్తుంది.
ఉమ్,
నెమలిని చూస్తే అందరికి ఏం గుర్తొస్తుంది? నాట్యం గుర్తొస్తుంది. గాడిదని చూస్తే ఏం గుర్తొస్తుంది? కష్టం గుర్తొస్తుంది. అంటే గాడిద కష్టం చేస్తున్నాడు అంటారు కదా. అంటే ఒక్కొక్క ఎనిమల్ కానీ ఒక క్రియేచర్ కానీ దానికి ఒక రూపం ఉంటుంది.
ఉమ్,
సింహం అంటే రాజసం, అర్థమైందా?
అవును.
కుక్క అంటే విశ్వాసం, మనిషి అంటే స్వార్థం.
ఉమ్, కరెక్ట్.
అది ఒక్కటి రాయలేదు దాంట్లో, నీ కింద నేను రాసేసిన.
<laughs>
వాడు అన్ని డిస్క్రైబ్ చేసుకుని వస్తున్నాడు. ఒక్కొక్క గు ఒక్కొక్క ఎనిమల్కి ఒక్కొక్క గుణం ఉంటుందని చెప్పి వాడు అన్ని ఉన్న ఈ ఎన్ని పక్షులు మనకు వెళ్ళినట్టు ఉన్నాయో అవన్నీ, కోకిల అంటే గానం, ఇట్లా అన్నీ, కాకి అంటే సమాచారం, ఇట్లా అన్నీ రాసుకుంటూ వస్తున్నాడు.
రైట్.
అంటే ఇవి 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 మెయిన్ డ్యూటీస్ అన్నట్టు వాడికి. నాకు అనిపించింది ఇవన్నీ రాసిండు కదా, మరి మనిషి గురించి రాయలేదు ఏందని చెప్పి నేను రాసిన కింద మనిషి అంటే స్వార్థం కదా అయిపోయింది.
వాడు మనిషి కదా! <laughs>